పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు తనకు పునర్జన్మ ఇచ్చిన కొండగట్టుకి రేపు ఉదయం పది గంటలకు రాబోతున్నారు. టీటీడీ తరఫున టీటీడీ తరఫున ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షలతో అక్కడ వంద పడకల వసతి గృహం మరియు రెండు వేల మందికి సరిపడా మాల విరమణ తర్వాత ఒక కళ్యాణ మండపం, గిరి ప్రదక్షిణ చుట్టూ రోడ్డు మార్గం ఏర్పాటు చేయడానికి టీటీడీ సారథ్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి. దానికి ఫౌండేషన్ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారు హాజరవుతున్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హిందూ సంఘాలు, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు అండ్ చుట్టూ లోకల్లో ఉన్న ప్రజలు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అండ్ రేపు చాలా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. దీనికి మన తెలంగాణ గవర్నమెంట్, పోలీసు వారు తగినంత సహాయం, అంటే మీన్స్ చర్యలు తీసుకుంటున్నారు. గట్టి భద్రతా వలయం ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కొండగట్టున పునర్జన్మ అని. పోయినసారి first time Andhra Pradesh deputy C M అయిన తర్వాత ఆయన కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న సిబ్బంది ఆయన ఇది కోరడం జరిగింది. కోరిన వెంటనే ఎటువంటి సంకోచం లేకుండా ఆయన ప్రామిస్ చేశారు. ప్రామిస్ చేసినట్టుగానే మన కొండగట్టుకి ఇలాంటి వసతి గృహం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి గాను జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, జనసేన వీర మహిళలు అందరూ మనస్ఫూర్తిగా, జనసేన తెలంగాణ ప్రజలు కూడా మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు.
ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు మూడో తారీఖున కొండగట్టు వస్తున్నారో తెలిసినప్పటి నుంచి పార్టీల పార్టీలకు అతీతంగా బీజేపీ వాళ్ళు ఆశలు ఉంటాయా, మేము మేము పార్టీ గురించి కాదు, అలాంటి నాయకులు మేము చూడాలనుకుంటున్నాం, కలవాలనుకుంటున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే రెగ్యులర్గా జనాలను మొబిలైజ్ చేసి, ఎందుకంటే పిలవకపోయినా లక్షల్లో జనం వస్తారు, మేము కంట్రోల్ చేసుకోవడానికి మా వాళ్ళకి వాలంటీర్స్కి ఇబ్బంది పడుతుంటారు. సో రేపు పొద్దున చాలా మంది జనం తెలుస్తుంది. మీ అందరికీ మరొకసారి పోలీస్ వారికి అండ్ గవర్నమెంట్కి మరొకసారి ధన్యవాదాలు. అండ్ మీరు రేపటి ప్రోగ్రామ్ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు, ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్ గారు కానివ్వండి, వీళ్ళందరూ అక్కడ ఏర్పాటు జగిత్యాల ప్రాంతం నుంచి ఎస్పెషల్లీ ఆదిలాబాద్, మంచిర్యాల. ఇంకా విషయం అంటే చాలా మాట్లాడాలి, ఇది ఇది సరైన టైం కాదు, కానీ thanks, thank you so much మీ అందరికీ.